జగన్మోహన్ రెడ్డి గారి విజన్ విశాఖ ఏంటనేటువంటిది ఇవాళ బయటపడిపోయింది. విశాఖపట్నాన్ని రాష్ట్ర రాజధానిగా చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాదక ద్రవ్యాల రవాణాకి రాజధానిగా చేశారా అనేటువంటిది ఇవాళ మరొక్కసారి తేటతెల్లమైంది. ఎందుకనంటే గత 5 సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ చెప్తూనే ఉంది, ఇటు డ్రగ్స్ కానివ్వండి, మద్యం కానివ్వండి, ఈ రకమైనటువంటి ఒక వీటితోటి యువతని వాళ్ళ రోజున నిర్వీర్యపరుస్తూ వాళ్ళకు ఉన్నటువంటి బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ, నాశనం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఎన్నో సందర్భాల్లో మేము చెప్తూనే వస్తూనే ఉన్నాం. చాలా ఒకసారి మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా ఈ ఇష్యూని చాలా సందర్భాల్లో పాయింట్అవుట్ చేస్తూ వచ్చారు. ఎన్నో సందర్భాల్లో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్తో సహా మేము బయట పెట్టున్నాము. అయినా సరే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం దాని గురించి ఒక్క మాట మాట్లాడకుండా సింపుల్గా మాకేం సంబంధం లేదు అన్నట్టుగా కూర్చున్నారు. ఇవాళ మాత్రం దొంగే బయటకు వచ్చి దొంగ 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 అని అరిచినట్టుగా ఈ విధమైనటువంటి ఏదైతే ఇవాళ రోజున మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఒక 25 కిలోలకి సంబంధించిన కొకేన్ ఎక్కడైతే విశాఖపట్నం పోర్ట్లో దొరికిందో దానికి సంబంధించి అందులో మాకేం సంబంధం లేదు, గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుముకున్నట్టు మాకేం సంబంధం లేదు, అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు అని అంటున్నారు. ఆ మాట వాళ్ళు అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారు అనేటువంటిది మనం ఇవాళ రోజున చూడాలి. ఎవరైతే ఆ కంపెనీకి చెందినటువంటి ఎండి ఎవరైతే ఉన్నారో, సంధ్యా ఎక్స్పోర్ట్స్కి చెందిన, ఆక్వా ఎక్స్పోర్ట్స్కి చెందినటువంటి ఎండి కూనం వీరభద్రరావు గారు, ఆయన ఏ గ్రామానికి చెందినటువంటి వారు, ఏ నియోజకవర్గానికి చెందినటువంటి వారు, వారి కుటుంబం యావత్తు కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటిది అనేటువంటిది అందరికీ విదితమైనటువంటి విషయమే. కూనం వీరభద్రరావు గారు, వారి ఫ్యామిలీ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు. ఇది దానికి సంబంధించినటువంటి ఒక ఎగ్జాంపుల్, ఒక ప్రూఫ్. అలానే మీరు కనుక తీసుకుంటే ఈయన వారి తమ్ముడు, ఈయనకి వైఎస్ఆర్సీపీ నుంచి పిఎస్సిఎస్ చైర్మన్గా కూడా ఇచ్చారు. ఇతను విజయసాయి రెడ్డికి చాలా అనుంగుడు, విజయసాయి రెడ్డికి చాలా అనుంగుడు. ఇప్పుడు ఎవరు చేశారండి ఈ డ్రగ్ ర్యాకెట్? ఎవరు నడుపుతున్నారండి? ఈ మాదక ద్రవ్యాల రవాణాకి కింగ్ పిన్ ఎవడండి? నోరు తెరిచి మాట్లాడగలుగుతారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? లక్షల సంఖ్యలో ఉన్నటువంటి యువత భవిష్యత్తుని ఇవాళ రోజున తాకట్టు పెట్టి మీ ధనదాహానికి యువతని బలి చేస్తారా ఇవాళ రోజున? ఎవరు చేసింది ఇది? మీ మనుషులు కాదా? ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా సరే, ఎక్కడ దానికి సంబంధించినటువంటి ఇది దొరికినా సరే, దాని రూటింగ్ ఎక్కడికి వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది. సిగ్గుపడక్కర్లా మీరు అధికారంలో ఉన్నవాళ్ళు? మళ్ళా నేను ఇందాక చెప్పినట్టుగా దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా బయటకు వచ్చి వాళ్ళ రోజున మాట్లాడతారా? ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారు? ఇక్కడ ఇంకో విషయం చెప్తాను.
సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సిఎక్స్ఓ కూనం హరికృష్ణ ఈయనట ఇవాళ ఏపీ ప్రభుత్వానికి దీనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాట. ఇది సజ్జల భార్గవ్ రెడ్డి గారు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్నారో వారు చెప్తున్నటువంటి మాట ట్విట్టర్లో. అయ్యా, మిమ్మల్ని ఎవరు అడిగారు? గుమ్మడికాయ దొంగంటే భుజాలు ఎందుకు తడుముకుంటున్నారు? మీకేమవసరం? ఏపీ ప్రభుత్వానికి సంబంధం ఉంది లేదని ఎవరన్నా మాట్లాడారా? మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేస్తున్నారు అన్నాం మేము. ఇవాళ ఎంత భయపెట్టి ఏ విధంగా వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చి ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు, ఈ విషయానికి ప్రభుత్వానికి సంబంధం లేదు అని ఎలా చెప్పిస్తారు మీరు? ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జరగలేదు, ఎంక్వైరీ జరగలేదు. బేసిక్గా అసలు బేసిక్ ఒక ఆపరేషన్ జరిగింది, ఆపరేషన్ గరుడ. దాంట్లో భాగంగా సిబిఐ వాళ్ళు దీన్ని పట్టుకున్నారు. దాన్ని వాళ్ళు వెళ్ళి పట్టుకోదామని ప్రయత్నించినప్పుడు కూడా అఫీషియల్స్ అక్కడ ఆపారు అనేటువంటిది వాళ్ళ అభియోగం. సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఉంది అది, మీరో నేనో మాట్లాడడం కాదు. మరి అలాంటప్పుడు ఈ సంస్థకి సంబంధించినటువంటి ప్రతినిధి బయటకు వచ్చి ఇలా మాట్లాడుతున్నారని మీరెందుకు కోట్ చేసుకుంటున్నారు? ఎందుకంత భయపడుతున్నారు? ఏంటి మీ భయం? ఇవాల్టి రోజున డబ్బును ఉపయోగించి, మద్యాన్ని ఉపయోగించి, అదేంటది చీరలు పంపిణీ చేసి, ఇవాళ ఇలా మాదక ద్రవ్యాలను ఉపయోగించి ఇలానా మీరు గెలవాలనుకుంటున్నది? ఇదా మీ ఎలక్షనీరింగ్? ఇదా మీరు ఎన్నికలకు పోయేటువంటి మీ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు? ఇవా 175/175 అని చెప్పి చెప్పుకుని తిరుగుతున్నారంటే ఇదా మీరు చేసేది? ఇవన్నీ చూసుకొని వీటి ధైర్యాన్ని చూసుకొని మేము ఎంతకైనా తెగిస్తాం, ఏమన్నా చేస్తాం, అధికారం కోసం ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి అనుకుంటున్నారా ఇవాళ రోజున? ప్రజల మాన ప్రాణాలతోటి కూడా ఆడుకుంటారా మీరు? ఇదా రాజకీయంగా మీరు చేయాల్సింది? ఇదా? ఎంతో చేశాను, ఎంతో చేశాను, రాష్ట్రాన్ని నెంబర్ 1 పెట్టాను, నెంబర్ 1 పెట్టాను చాలా విషయాల్లో, అంటే ఏ విషయాల్లో అని చెప్పి పాపం ప్రజలందరూ ఎత్తుక్కున్నారు. ఎందులో పెట్టావయ్యా అని అంటే ఇలా మాదక ద్రవ్యాల రవాణాలో పెట్టావా? డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ the కంట్రీగా చేస్తావా? సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్నటువంటి వైజాగ్ని వాళ్ళ రోజున సిటీ ఆఫ్ డ్రగ్స్గా చేస్తావా? ఆ పిచ్చి మద్యం, నకిలీ మద్యం అది అమ్మడమే అదే దరిద్రం ఒక రాష్ట్ర ప్రభుత్వానికి. దాంతో పాటుగా ఇవాళ రోజున మీరు ఇలా మాదక ద్రవ్యాల్ని కూడా సరఫరా చేస్తారా? ఇంతకు మించినటువంటి దిగజారుడుతనం ఇంకేదన్నా ఉందా? ఇంతకు మించినటువంటి చిల్లర రాజకీయం ఇంకేదన్నా ఉందా? మేము చాలా సందర్భాల్లో చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఒక జనరేషన్కి సంబంధించినటువంటి భవితని నాశనం చేసినటువంటి పార్టీ మీది. ఇవాళ రోజున యువత యొక్క భవితతోటి ఆడుకుంటున్నటువంటి పార్టీ మీది. ప్రజలందరూ కూడా జాగరూకులై ఉండాల్సినటువంటి సమయం ఇది. సో ఖచ్చితంగా ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డిని ఏమనాలయ్యా అంటే, జగన్ కొకేన్ రెడ్డి, నువ్వు రాష్ట్రానికి అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎస్కోబార్ వయ్యా అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు.